Hi guys, welcome back to our channel Alashi Vlogs.
Guys, welcome back to our channel Alasri vlogs.
So
ఈరోజు అయితే మేము బయటకు వచ్చాము అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో వాటర్ ఫాల్ ఎగ్జిబిషన్ అనమాట.
ఎక్సిబి ఎగ్జిబిషన్కి వచ్చామన్నమాట.
మీకు చూపిస్తాను ఒక నిమిషం చూడండి. నేనైతే మేమైతే మొత్తం కవర్ చేస్తాము లోపల మాకు వీలైనంత. అండ్ అండ్ చూడండి బయటనైతే ఎలాగుంది. మా మా ఫ్యామిలీ తోటి వచ్చాము మేము. మేమంతా సిక్స్ మెంబర్స్ వచ్చాము. మా అమ్మమ్మ కూడా వచ్చింది.
టికెట్ లేదు.
సో ఇక్కడైతే టికెట్స్ తీసుకుంటున్నాము.
ఇక్కడైతే యా
చూపిస్తాను చూడండి.
యా
టికెట్ ప్రైస్ వచ్చేసి seventy rupees per head అయితే సెవెంటీ.
per head అయితే సెవెంటీ రూపీస్ అనమాట.
అండ్ ఇప్పుడైతే మేము లోపలికి వెళ్ళి చూపిస్తాం.
చూపిస్తామన్నీ మీకు. So yeah, stay tuned and don't skip the video.
Yeah, so మేమైతే ఎంట్రన్స్ దగ్గర ఉన్నాము. మేమైతే ఇప్పుడు ఎంట్రన్స్ దగ్గర ఉన్నాము. చూడండి, మమ్మీ వాళ్ళు అయితే అక్కడ ఆగారు. మా శ్రేష్టకి టికెట్ లేదనుకొని మేము వచ్చేసాము, కానీ టికెట్ అంట మా పిన్ని తీసుకొని వస్తుంది.
Yeah,
సో మేమైతే ఎంతో ఎంతో ఎగ్జైట్మెంట్తో అయితే అక్కడికి ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళాము. చాలా వీడియోస్లో కూడా చూసాము, అక్కడ ఫౌంటైన్ అయితే పెట్టినారంట. బట్ ఒక డిసప్పాయింట్మెంట్ ఏందో తెలుసా, మేము వెళ్ళిన రోజు ఫౌంటైన్ అయితే పెట్టలేదు. చాలా డిసప్పాయింట్మెంట్ అయ్యాము. బట్ అదొక్కటే డిసప్పాయింట్మెంట్, బట్ మిగతా అదంతా సూపర్గా ఎంజాయ్ చేసినాము. సో ఈ వీడియోని అయితే చూడండి, చాలా బాగుంటుంది. Please do like, share and subscribe. So first first మనం ఎగ్జిబిషన్లో లోపలికి ఎంటర్ కాగానే ఫస్ట్ షాప్స్ కనబడతాయి. పెద్ద జైంట్ వీల్ కనిపిస్తుంది. అండ్ ఇక్కడైతే చాలా చాలా షాప్స్ ఉన్నాయి. ఫుడ్ స్టాల్స్ కూడా చాలా ఉన్నాయి. నంబర్ ఆఫ్ ఫుడ్ స్టాల్స్ అయితే ఉన్నాయి. చాలా చాలా మంచి మంచి గేమ్స్ ఉన్నాయి. అండ్ మేమైతే చాలా ఎంజాయ్ చేసినాం అనమాట. మేము ఎట్లా ఎంజాయ్ చేసినాం మీకు కూడా చూపిస్తున్నా చూడండి. చాలా బాగున్నాయి ఇక్కడ గేమ్స్ కానీ ఏవైనా కూడా. ఇక్కడైతే మా మమ్మీ వాళ్ళు గేమ్ ఆడుతున్నారు చూడండి. ఈ గేమ్ బాల్ గేమ్ అనమాట. ఇక్కడైతే డిసైడ్ అవుతున్నారనమాట ఎవరు వేయాలని బాల్స్. లాస్ట్కి అయితే మా పిన్ని ఇంకా మా అమ్మమ్మ వేశారు. లాస్ట్ టూ బాల్స్ మాత్రం మా పిన్ని దాంట్లో టూ వేసా నేను, మా అమ్మమ్మ దాంట్లో కూడా వన్ వేసా అనమాట.
Shiny జరుగు.
మా మమ్మీ వేసిందో వేయలేదో చూద్దాం ఇప్పుడు. మా ఫైనల్లీ మా అమ్మమ్మ ఇంకా మా పిన్ని అయితే వేస్తున్నారు బాల్స్.
కమాన్.
నేను ఒకటి వేయాలా? ఏనా నేను నేనేనా ఏనా?
అయిపోయింది.
నేను నేను వేస్తలే. అక్కడ నుంచి ఏది, ఇక్కడ నుంచి పక్కకి.
సో మనం మేమైతే అంత కష్టపడి అన్ని ఫోర్లు టూలు వేసుకుంటే లాస్ట్కి ఏమొచ్చింది తెలుసా గైస్? ఒక సరాటం అండ్ ఒక రోప్ వచ్చింది అంతే. ఇదైతే నెక్స్ట్ గేమ్ అనమాట. సో ఫస్ట్ నేను బాల్స్ టూ బాల్స్ ఉన్నాయి. టూ బాల్స్ వేస్తే ఫస్ట్ బాల్ అన్నీ పడినాయి. లాస్ట్ ఇంకొక బాల్కి త్రీ ఉన్నాయి. త్రీకి బాల్ మొత్తం క్రాస్ అయిపోయి సైడ్కి వెళ్ళిపోయింది. సో అది వేస్ట్ అయిపోయింది అనమాట. ఆ గేమ్లో అయితే ఓడిపోయాం అండ్ డబ్బులు కూడా గోవింద అయిపోయినాయి అనమాట.
ఇదైతే వెళ్దామని ఇవన్నీ అవుతున్నాయి ఇక్కడ. డెవిల్ హౌస్. వా, మా అక్క అయితే ఇది ఆడుతుంది.
సో నేనైతే ఫస్ట్ ఫస్ట్ నేనే చేస్తున్నాను అనమాట ఇది. నేనైతే సీక్రెట్ ఏదో ఉంది, సీక్రెట్ రూమ్ కవర్ ఏదో ఉంది అండర్ వాటర్లో. సో నేను అది సెలెక్ట్ చేసుకున్నా అండ్ చాలా ఎగ్జైట్మెంట్ ఉంది, అందులోనే భయం అయితే ఫుల్ భయపడ్డా. నేను భయపడుతున్నా అని చెప్పేసి మా మమ్మీ అయితే వచ్చి నా పక్కకు నిలబడింది నాకు ధైర్యం కోసం. నేను మా మమ్మీని వదిలిపెట్టలే, చాలా భయపడ్డా ఫుల్. అసలు మొత్తం రోలర్ కోస్టర్ కంటే దారుణంగా అది రౌండ్స్ తిరుగుతూ ఉండే. నిజంగా అంటే ఆ ట్రాన్స్లోకి వెళ్ళిపోయినా అనమాట. మీరు ఇక్కడ చూడండి నేను ఎంత భయపడినాను. ఇ- ఇప్పుడే కాదు, ఇప్పుడు ఇక్కడ స్టార్టింగ్లోనే ఉంది, చాలా భయపడ్డా. అసలు మా మమ్మీ చెయ్య వదలలే వదలలే, మస్తు భయపడ్డా నేనైతే. చాలా కామెడీగా అరిచిన అన్నీ చేసిన అనమాట. నాకే కామెడీగా అనిపించింది తర్వాత వీడియో చూసుకుంటుంటే. ఏం కాదులేండి, అప్పుడప్పుడు వె- మనకు తెలియని ఎక్స్పీరియన్సెస్ చేస్తుంటే అట్లే వెరైటీగా అనిపిస్తుంటుంది కదా.
మమ్మీ
సో నేను అదే ఫీల్ అయ్యా అనమాట. చాలా భయం వేసింది. అండ్ ఇలాంటిది నేను చేయడం ఫస్ట్ టైము. సో చాలా భయమైంది. నేను అరుస్తుంటే అక్కడ ఉన్న వాళ్ళు నవ్వుతున్నారు, చాలా ఎలానో అనిపించింది. సో ఇది మొత్తం అయిపోయిన తర్వాత కూడా ఏడ్చిన అనమాట. అంటే ఐస్లో నుండి డ్రాప్స్ అయితే వచ్చినాయి, చాలా భయంతో ఏడ్చిన, చాలా భయం వేసింది. ఫైనల్లీ నాది అయిపోయిన తర్వాత మా ముగ్గురు చెల్లెళ్ళు కూడా ఎక్కిండ్రు. వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ కూడా చూడండి, వాళ్ళని ఇంకా నార్మల్గా ఉన్నారు కానీ నేను చాలా భయపడ్డా. వాళ్ళు క్యాండీది ఏదో నార్మల్ది తీసుకోరు, నేను చాలా భయంకరంగా ఉండేది తీసుకున్నాను, అందుకే చాలా భయమైంది నాకు. ఇంకా చాలా వీడియో ఉందని చెప్పేసి ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టేస్తున్నా.
చేసి లే ఒకసారి.
సో తిను మా ఇంకో చెల్లె చాలా ఎగ్జైట్ అయిపోతుంది అనమాట. అసలు భయపడలే భయపడలే. వీళ్ళు చిన్నగా క్యాండీది ఉంది తీసుకున్నారు.
సో ఇప్పుడైతే స్టార్ట్ అవుతుంది. సింగిల్కి ఇట్లా అంటే
సో ఇంతకుముందు మీరు చూసిండ్రు కదా, అది అయిపోయిన తర్వాతనైతే నెక్స్ట్ డ్రాగన్ అయితే ఎక్కామన్నమాట అందరము. మా చిన్న చెల్లి అయితే చాలా భయపడుతుంది. మేమందరం అయితే ఎంజాయ్ చేస్తున్నాం. తను భయపడి ఏడ్చింది కూడా వీడియోలో. నేను ఏడవద్దు ఏడవద్దు అని అయితే చెప్తున్నా. చాలా భయపడింది. ఫస్ట్లో నాకు కూడా కొంచెం భయం అనిపించింది, బట్ తర్వాత తర్వాత ఏమనిపించలేదు. చాలా ఫాస్ట్గానైతే చేసినారనమాట వాళ్ళు. చాలా ఫాస్ట్ ఉంది, చాలా భయపడింది మా చిన్న చెల్లి అయితే. మా ఇంకా ఇద్దరు చెల్లెలు అయితే ఫుల్ ఎంజాయ్. వాళ్ళు ఫస్ట్ సీట్లో కూర్చున్నారు, చాలా బాగా ఎంజాయ్ చేసినారు. మేము సెకండ్లో కూర్చున్నాం, బట్ చాలా భయమైంది. మా మమ్మీ వాళ్ళు మా వెనకాల కూర్చున్నారు, చాలా ఎంజాయ్ చేసినారు అనమాట. మేమైతే చాలా ఎంజాయ్ చేసినాం, మస్తు హ్యాపీ అనిపించింది ఆ రోజు అయితే. సో చూడండి మేము ఎట్లా ఎంజాయ్ చేస్తున్నామో.
పట్టుకో నన్ను, పట్టుకో నన్ను, పట్టుకో. త్రీ టూ ఇది ఎక్కినప్పుడు అరుదాం, ఇది ఎక్కినప్పుడు.
సో డ్రాగన్ రైడ్ అయిపోయిన తర్వాతనైతే మా మమ్మీ, మా అమ్మమ్మ, మా చెల్లి అయితే ఇది బ్రేక్ డ్యాన్స్ అయితే ఎక్కారనమాట. నాకు నేను ఆల్రెడీ టూ టైమ్స్ ఎక్స్పీరియన్స్ చేసా, అవసరమా అని చెప్పేసి ఊరుకున్నా. మా పిన్ని, మా చెల్లి, ఇద్దరు చెల్లెలు భయపడ్డారు, వాళ్ళిద్దరు ఎక్కలేదు. సో మా మమ్మీ, మా అమ్మమ్మ ఇంకా మా చెల్లి అయితే ఎక్కింది. సో చాలా ఎంజాయ్ చేశారు వాళ్ళు. తర్వాత వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ రకరకాలుగా ఉంది మాస్టారు అన్నట్టుందనమాట. ఫుల్ బాడీ పెయిన్స్ అనమాట. చాలా ఫాస్ట్గా కంట్రోల్ చేస్తున్నాడు బ్రేక్ డ్యాన్స్ని, చాలా ఫాస్ట్గా. అసలు చాలా అంటే మెల్లిగా చేస్తారు కానీ చా ఇంత ఫాస్ట్గా నేనైతే ఎప్పుడు చూడలేదు. నేనైతే టూ టైమ్స్ ఎక్స్పీరియన్స్ చేశాను, లైట్ తీసుకున్నా. వాళ్ళైతే చాలా ఎంజాయ్ చేసిండ్రు. మా మమ్మీ, మా అమ్మమ్మ, మా చెల్లి అయితే బ్రేక్ డ్యాన్స్ ఎక్కిన తర్వాత మా డాలీ ఇంకా మా షైనీ కలిసి కొలంబస్ ఎక్కారు. మేము వద్దు వద్దు అని చెప్పాము, చాలా భయపడ్డారు. వద్దు అని చెప్పిన తర్వాత కూడా కొలంబస్ ఎక్కిండ్రు. చాలా చాలా అయితే భయపడిండ్రు. అది ఎంత హైట్స్కి వెళ్తుందంటే చాలా, నాకే చాలా భయం వేసింది, చూసే వాళ్ళకి చాలా భయం వేసింది. అమ్మో డేంజరస్ రైడ్ ఇది చెప్పొచ్చు. డాలీ భయపడుతుందని చెప్పేసి మా చెల్లె ఇంకా పక్కనే ఎవరు ఉన్నారు, ఒక ఆంటీయో అక్కో తెలీదు, ఆమె అయితే డాలీని పట్టుకున్నారనమాట. చాలా భయపడింది, చాలా గట్టి గట్టిగా అరిసిందనమాట. భయంలో అరవడం, ఏడవకుండా అరవడం అనమాట. డాలీ ఇంకా షైనీ అయితే కొలంబస్ రైడ్ కంప్లీట్ అయ్యాక కిందికి వచ్చిన తర్వాత how is your ride experience అని అడిగాము. అడిగితే భయపడ్డారు, మళ్ళీ చాలా బాగుంది, చాలా ఎంజాయ్ చేసాము అని అయితే చెప్తున్నారు. వాళ్ళిద్దరైతే కొలంబస్ రైడ్ కంప్లీట్ అయిన తర్వాత మేమైతే తినడానికి వెళ్ళామన్నమాట. అది వీడియో తీయలేదు, ఇంకా అలసట అనిపించేసింది, వీడియో తీయలేదు. మిర్చి తినడానికి వెళ్ళాము. సో ఈ వీడియోకి అయితే ఇంతే guys. Bye guys, love you guys.